Ready start.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరం బాయ్స్ స్కూల్లో పోతలు జరిగిన మా మిత్రుడు మచ్చికా సునీల్ గారు గత పది రోజుల క్రితం మరణించినారు. వారి కుటుంబానికి Boys High School ninety nine two thousand batch తరఫున ఒక ఇరవై ఎనిమిది వేల ఆర్థిక సహాయం ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించినందుకు మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మన క్లాసులో ఎవరికైనా ఏం జరిగినా సుధా ప్రతి ఒక్కరూ స్పందించి సకాలంలో ఎవరికి ఏ అనారోగ్యం భారీ అయినా లేకపోతే ఆర్థిక సమస్యలు కింది మీద అయినా సుధా ఎవరైనా సహకరించాలని కోరుకుంటూ అందరూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై హింద్. నువ్వు కూడా పోయినావు, నిన్ను కూడా తీస్తాను. ఫ్రెండ్స్ అందరు ఇట్లనే ప్రతి దానికి సహకరించి ఎవరు ఇబ్బంది అనుకోకుండా మంచి మనసుతో ప్రతి వారికి అందరికీ మన సభ్యులందరికీ మానవత్వంతో సహకరిద్దామని నా ఒక చిన్న మనవి.
సమయం కేటాయించి సమానత్వంతో.
కానీ కాదు, అట్టే ఆపు, అట్టే నేను వేరే చెప్తాను. ఆగు.